అమెరికాలో చిన్నపిల్లలు, స్కూల్ ఏజ్ పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈరోజు బ్రతకడం అనేది ఎంత కష్టంగా ఉందో అందరికీ తెలుసు. బేసికల్గా affordability, everything is expensive in America. ఆ ఎలక్షన్ ఫలితాలు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఫలితాలు, రెండు వేల ఇరవై ఐదులో ఎలక్షన్ ఫలితాలకి సెంట్రల్ థీమ్ ఒకటే, అఫోర్డబిలిటీ. అఫోర్డబిలిటీ తగ్గిపోతుందని ప్రజల ఆక్రోశం. నిత్యాస్ నిత్యావసర వస్తువులే కాదు, కార్ ఇన్సూరెన్స్, హోమ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ విపరీతంగా పెరుగుతున్నాయి. నాకు రీసెంట్గా కాన్వర్సేషన్స్ అయింది మా ఇన్సూరెన్స్ ఏజెంట్స్ ఏజెంట్స్తో, పన్నెండు పదిహేను శాతం దాకా పెరిగింది. అసలు కార్ ఇన్సూరెన్స్ ఇప్పుడు ఎందుకు పెరుగుతుంది ఎందుకు పెరుగుతుంది అంటే టారిఫ్స్. టారిఫ్స్కి కార్ ఇన్సూరెన్స్కి కనెక్షన్ ఏంటి? ఇప్పుడు కార్ యాక్సిడెంట్ అయింది అనుకోండి, రిపేర్ చేయించాలంటే పార్ట్స్ కావాల్సి ఉంటుంది. ఆ పార్ట్స్ ఇంపోర్ట్ చేస్తే వాటి మీద టారిఫ్స్ ఉన్నాయి. So therefore car insurance will go. అది దానికి ప్రపోర్షనల్గా పెంచరు ఇన్సూరెన్స్ వాళ్ళు. వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పెంచుతారు. That is how it is. ఇప్పుడు స్కూల్ ఏజ్ పిల్లలు ఉన్న వాళ్ళ కష్టాలు ఇంకా వేరే ఉంటాయి. మా పిల్లలిద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళిద్దరూ వాళ్ళ జాబ్స్ చూసుకుంటున్నారు, వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతున్నారు. మీకు స్కూల్ ఏజ్ కిడ్స్ ఉంటే ఏంటి solution? Politicians have to come up with plan కదా. మన భారత సంతతికి చెందిన the great entrepreneur వివేక్ రామస్వామి, ఆయనకున్న ఐడియాలు ఏంటో చూద్దాం. ఒహాయోకి గవర్నర్ కావాలనుకుంటున్నాడు. పేరెంటింగ్ భారం తగ్గించడానికి ఆయన ఇచ్చిన ఇది అద్భుతమైన ఐడియా అద్భుతమైన ఐడియా అదేంటంటే స్కూల్ టైమింగ్స్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు పొడిగించాలట. అలాగే ఇయర్ రౌండ్ చేయాలట. Watch this.
All right, Republicans, you want to get serious about winning in twenty twenty-six? Here's how we do it. Let's offer solutions that bring down costs now. Not in the distant future, but in the present. Bring down those electric bills by requiring A I data centers to pay for their own energy. Bring down housing costs by ending land use restrictions that stop new home construction. And you know what? Slash property taxes while we're at it. Let's make healthcare affordable by topping up health savings accounts. More on that soon. I'm a dad. Make parenting more affordable by making school year-round and going till four o'clock instead of three o'clock so you don't have to pay for childcare. Bring down electric bills, bring down housing costs, make healthcare more affordable, and make parenting a reality. That's how we win this thing. Let's go get it done.
ఆ వీడియోకి విపరీతమైన బ్యాక్లాష్ వచ్చింది, ముఖ్యంగా టీచర్స్ దగ్గర నుంచి. ఏం చేశాడు ఆ వీడియోలో? ఆ బిట్ తీసేసి మిగతాదంతా ఉంచాడు. ఆ మిగతా ఉంచిన దాంట్లో కూడా నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉదాహరణకి హౌసింగ్ కాస్ట్స్ తగ్గిపోతాయట, ల్యాండ్ యూజ్ రిస్ట్రిక్షన్స్ అన్ని తగ్గించేస్తాయి. ఇది ఓవర్ సింప్లిఫికేషన్ బుల్షిట్ అండి ఇది. ఇప్పుడు ఒక ఐడియాలజీ ముద్ర వేసుకొని libertarianism will solve everything, free markets will solve everything, It's it's the same as like tariffs అన్ని టారిఫ్స్ వల్ల అందరూ రిచ్ అయిపోతారని ట్రంప్ చెప్పినట్టే ఉంటుంది. అది ఒక ఐడియాలజీనే. దాన్ని సమర్థించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అనుకోండి. He is not even talking about tariffs. అది పక్కన పెట్టండి. The most important element is bring down the cost of parenting అంట. స్కూల్ స్కూల్ మూడింటి నుంచి నాలుగింటి వరకు చేస్తాడట. అది ఇయర్ రౌండ్ స్కూలింగ్ చేస్తాడట. దానివల్ల డే కేర్ కాస్ట్లు తగ్గిపోతాయట. అందుకని చెప్పేసి పేరెంటింగ్ అఫోర్డబుల్ అవుతుందట. ఇదే Republican Party, they're anti teachers. Their the entire platform is టీచర్స్కి వ్యతిరేకంగా ఉంటుంది. As a recovering Republican myself, I tell you one thing అండి. రిపబ్లికన్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలన్నీ తీసుకోండి. ఇక్కడ అమెరికాలో మిసిసిపి, లూసియానా, ఫ్లారిడా ఇలాంటి రాష్ట్రాలన్నీ తీసుకుంటే పరమ దరిద్రగొట్టు స్కూల్స్ అవన్నీ. బెస్ట్ స్కూల్స్ ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి తెలుసా? అన్ని democratic government. I mean, it it is probably not a coincidence. You may say that may be coincidence. ఎందుకు అలా అవుతుంది? Because this is a party married to some bullshit ideology. Teachers జీతాలు వీళ్ళకి ముఖ్యం కాదు. ఒక రకమైన సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న వాళ్ళు ఆ సిద్ధాంతం పరిధి దాటి చూడరు. ఇప్పుడు unionization is bad, teachers are bad ఇలా అనుకునే వాళ్ళకి they don't see anything beyond. ఇప్పుడు మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు స్కూల్ పెంచితే టీచర్ల సంగతి ఏంటి ఆలోచించకుండా పేరెంట్లకి పేరెంటింగ్ కాస్టులు తగ్గిపోతాయి అంటున్నాడు. మూడింటి దాకా కాదు, నాలుగింటి దాకా టీచ్ చేయండి, ఇయర్ రౌండ్ టీచ్ చేయండి, మీ జీతాలు మాత్రం అంతే ఇస్తాం. ఇదేం పథకం అండి బాబు? దివాళాకోరు ఐడియాలు, దివాళాకోరు పార్టీ, దివాళాకోరు క్యాండిడేట్. ఈ వివేక్ రామస్వామి సరిగ్గా సంవత్సరం క్రితం డిసెంబర్లో ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ఇంగ్లీష్ ట్వీట్ చదవను కానీ Telugu శాత. అగ్రశ్రేణి టెక్ కంపెనీలు నేటివ్ అంటే స్థానిక అమెరికన్ అమెరికన్ల కంటే విదేశీల్లో పుట్టిన వారికి లేదా ఫస్ట్ జనరేషన్ ఇంజనీర్లకు ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నాయి? అమెరికన్లకు పుట్టుకతోనే తెలివితేటలు అంటే ఐక్యూ తక్కువ అని కాదట, అదొక సోమరిపోతుతో కూడిన తప్పు విశ్లేషణట. దీనికి అసలైన కారణం సంస్కృతి అంటే కల్చర్ అంటున్నాడు. కఠినమైన ప్రశ్నలకు కఠినమైన సమాధానాలు కావాలి. ఈ సమస్యను మనం నిజంగా పరిష్కరించుకోవాలంటే ఒక చేదు నిజాన్ని ఒప్పుకోవాలి. మన అమెరికన్ సంస్కృతి చాలా కాలంగా కనీసం ఫ్రమ్ నైంటీస్ అట అత్యుత్తమ ప్రతిభ అంటే ఎక్సలెన్స్ కంటే మీడియాక్రిటీ సాధారణత్వానికే పట్టం కడుతోంది. ఇది కాలేజీలో మొదలయ్యే సమస్య కాదట, చిన్నతనంలోనే మొదలవుతుందట. మ్యాథ్ ఒలింపియాడ్ కంటే కూడా ప్రామ్ క్వీన్కి ప్రాముఖ్యత ఇస్తుందట అమెరికన్ కల్చరు. అలాగే చదువులో ఫస్ట్ వచ్చిన వాడికంటే ఆటగాడిని గొప్పగా చూసే సమాజం అట ఇది. ఎప్పటికీ ఉత్తమ ఇంజనీర్లను తయారు చేయలేదు ఇలాంటి సమాజం అన్నది చాలా స్ట్రాంగ్ గా పెట్టాడు. యాక్చువల్గా ఈ ట్వీట్ వల్ల నేను ఆనాడు పెద్ద వీడియో పెట్టాను. ఈ ట్వీట్ వల్ల అతన్ని పొలిటికల్ కెరీర్ ని సమాధి చేసుకున్నాడని చెప్పి నాకు అనిపించింది. నేను లాస్ట్ ఇయర్ దాన్ని పెట్టిన వీడియోలో చాలా లెంగ్తీ వీడియో పెట్టాను దాని గురించి. He went on to say about popular culture లో కొంత టీవీ క్యారెక్టర్స్ గురించి, సేవ్డ్ బై the bell స్నీచ్ అనే, స్క్రీచ్ అనే వంటి తెలివైన వాడికంటే జాక్ లాంటి వాడిని, లేకపోతే ఫ్యామిలీ మ్యాటర్స్ లో స్టీవ్ అర్కల్ అంటే వస్తాడు చూసారా, వాడికంటే స్టెఫాన్ అంటే ఆల్టర్ ఈగో, స్టెఫ్ స్టీవ్ అర్కల్కి ఆల్టర్ ఈగో స్టెఫాన్, ఇలాంటి వాళ్ళని ఇష్టపడే సంస్కృతిని గురించి విమర్శించాడు. దీని సారాంశం ఏంటంటే మీడియోక్రటీకి ప్రాధాన్యత ఇస్తోంది అమెరికన్ కల్చరు, మెరిట్కి కాదు, మెరిట్కి ఇవ్వాల్సి ఉంటుంది, ఏది ఎక్సలెన్స్కి ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పాడు. ఆ బ్యాక్లాష్ స్విఫ్ట్ అండి. ఇప్పుడు he is leading in the Ohio governor ప్రైమరీలో he is leading. అతను గెలిచే అవకాశం ఉంది, ఎందుకంటే Ohio is a red state అన్న అనాలిసిస్ చూసుంటారు మీరు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, భారత సంతతికి చెందిన వాళ్ళు పాలిటీషియన్స్ లో ఉంటే వాళ్ళకి సమర్థిస్తాం, నేను సమర్థిస్తాను ఏ పార్టీ అయినా కానీ, విత్ సమ్ గుడ్ ఐడియాస్. కేవలం భారత సంతతికి చెందిన వాళ్ళు కాబట్టి నేను వాళ్ళని సమర్థించను. ఒకవేళ వాళ్ళని వాళ్ళ హెరిటేజ్ని ఎవరన్నా కించపరుస్తూ మాట్లాడినా, తోలనాడినా, లేకపోతే రేసిస్ట్ గా బిహేవ్ చేసినా I will defend them to to my core. But I do not embrace some asshole with some bullshit ideology, bullshit ideas just because they are Indian. Vivek Ramaswamy is one of them. Harmeet Dhillon, number three in the Department of Justice. You have no idea the amount of damage she is doing to this country. ఇక్కడ కూడా పుట్టలేదు, అట్లీస్ట్ వివేక్ రామస్వామి ఇక్కడే పుట్టాడు. You can you can argue that he's like hundred percent American. ఆవిడ నాలాగా ఇండియాలో పుట్టింది, ఇక్కడికి వచ్చి న్యాచురలైజ్ అయింది. But the way she behaves, she acts like a native born white woman. ఒక ఇండియన్ అయ్యుండి, ఒక కలర్డ్ స్కిన్ అయ్యుండి, ఎంత జాత్యాహంకారులతో చేతులు కలిపి ఆవిడ చేసిన పాలసీలు, ముఖ్యంగా టెక్సస్ రీ రీడిస్ట్రిక్టింగ్ సంబంధించి ఆవిడ హస్తం చూడండి. నిజానికి ఆవిడ అసమర్థత మూలంగానే టెక్సస్ రీడిస్ట్రిక్టింగ్ మీద వ్యతిరేకంగా కోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు అది సుప్రీంకోర్టుకు వెళ్తుంది. నికీ హేలీ, ఇండియన్ హెరిటేజ్ ఉన్న ఇంకో politician, Kashyap Patel. So he's quite a piece of work. అతనికి ఐడియాలు కూడా ఉన్నాయి అనుకోని, he's really a bad person, top to bottom, left to right. Nikki Haley అంటే గుర్తొచ్చింది. నిక్కీ హేలీ కొడుకు నలిన్ హేలీ అట ఈ మధ్య ఎందుకనో ప్రెస్లో విపరీతంగా ఉన్నాడు. He was telling naturalized సిటిజన్స్కి participate చేసే హక్కు ఉండకూడదు పాలిటిక్స్లో అంటాడు. అంటే నాబోటాలకి there are some people who are naturalized, congressmen ఉన్నారు. యాక్చువల్గా Zohran Mamdani, New York mayor, naturalized citizen. ఇప్పుడు నిక్కీ హేలీ కొడుకు Nalin Haley, he's telling his grandfather who came from India has shouldn't be in any way, shape or form be involved in politics because he is naturalized. That is his ideology.
ఇప్పుడు క్యాష్ పటేల్ గురించి చెప్పడానికి చాలా ఉంది. He's an abomination for Indian community in United States. నా సెంట్రల్ పాయింట్ ఒకటేనండి, ఫలానా వ్యక్తి ఇండియన్ పాలిటీషియన్ కాబట్టి మనం సమర్థించాల్సిన అవసరం లేదు. చెత్త ఆలోచనలను, చెత్త పథకాలను, చెత్త మనుషులను ఏ జాతి వారైనా తిరస్కరించాలి అనేది నా అభిప్రాయం. <laughs> Vivek Ramaswamy, good luck with your governor race. I think his candidacy is dead. నాకు అనుమానమే, ప్రైమరీలో గెలిచి రిపబ్లికన్ నామినీ అవుతాడని కూడా నాకు అనుమానమే.